ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. మనము ఫేస్ చాలా అందంగా ఉండాలి అని అనేక రకాల ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటాము. స్కిన్ స్మూత్గా ఉండాలి అని, గ్లోగా ఉండాలి అని మనం తీసుకునే ఆహారం ద్వారా కూడా మన స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది. న్యాచురల్గా కొన్ని పద్ధతులను పాటిస్తే మనము స్కిన్ మీద వచ్చే బ్లాక్ మార్క్స్ కావచ్చు, డస్ట్ కావచ్చు, ఈ పొల్యూషన్ ద్వారా మన స్కిన్ పాడైపోవడము, ముడతలు రావడము, ఇలాంటి సమస్యల నుంచి దూరంగా ఉండొచ్చు. మరి న్యాచురల్గా ఫేస్కి సంబంధించిన ఫేస్ ప్యాక్ మనము ఎలాంటి ప్రకృతి సంబంధమైన ఔషధాలతో తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన అందరికీ తెలుసు అలోవెరా. అలోవెరా మనకు హెయిర్కే కాదండి, స్కిన్కి కూడా చాలా మంచిదని అందరికీ తెలుసు. మనకు ఈ మధ్యకాలంలో అలోవెరా జెల్స్ కూడా ఎక్కువగా మనకు మార్కెట్లో లభిస్తున్నాయి. ఆ అలోవెరా జెల్ మనకు స్కిన్కి హెల్ప్ చేస్తుంది. బట్ మనం న్యాచురల్గా తీసుకునే అలోవెరాలో నుంచి తీసే జెల్ ఇంకా చక్కగా ఆ న్యాచురల్ గ్లో అనేది మనకు అందిస్తుంది. ఈ అలోవెరాని చక్కగా వాష్ చేసి సైడ్స్ అంతా కట్ చేసి లోపల గుజ్జు మాత్రము చక్కగా తీసుకుందాము. దీని తర్వాత మందార పూలు. మందార పూలు కూడా చక్కగా మన ఫేస్కి మంచి అందాన్ని ఇస్తాయి. ఒక 3 నుంచి 4 మందార పూలు ఇలా ఈ పైన ఉన్న ఈ పువ్వును తీసేసి, అంటే ఆ పుప్పొడిని తీసేసి కింద ఉన్న కాడను కూడా తీసేసి ఒక 4 నుంచి 5 మందార పూలు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా నూరాలి. అలోవెరా జెల్ వేయాలి. దానిలో కొద్దిగా బియ్యపిండి యాడ్ చేయాలి. మొదటగా బియ్యపిండి యాడ్ చేసి ఫేస్కి ఈ అలోవెరా జెల్ మరియు మందార పువ్వుల నుంచి తీసుకున్న గుజ్జుని కొద్దిగా కలిపి స్క్రబ్ లాగా యూస్ చేసి ఒక 3 to 5 minutes scrub చేయండి. తర్వాత చల్లటి వాటర్ తోటి కడిగేసి తరువాత ఈ అలోవెరా మరియు మందార గుజ్జులో శనగపిండిని యాడ్ చేయండి. కొద్దిగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ప్యాక్ లాగా వేసుకొని ఒక 20 నిమిషాల పాటు ఉంచి చక్కగా ఫేస్ వాష్ చేశారు అంటే చాలా గ్లోగా ఉన్న ఫేస్ మన సొంతం అవుతుంది. ఫేస్కే కాదండి, హ్యాండ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు చక్కగా. హెయిర్ ఎక్కువగా ఉందనుకోండి ఫేస్ మీద కానీ హ్యాండ్స్ మీద కానీ, అలాంటి వాళ్ళు చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసుకున్న గంధం లేదా పసుపు చక్కగా కొమ్ములు, పసుపు కొమ్ముల నుంచి మనం రుద్ది తీసుకొని అందులో కలిపి యాడ్ చేసుకొని కనుక ఫేస్ ప్యాక్ వేసుకున్నారు అంటే హెయిర్ గ్రోత్ అనేది కూడా చక్కగా తగ్గుతుంది. చాలా అంటే చాలా మన స్కిన్ని స్మూత్గా ఉంచుతుంది. బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటి ప్రాబ్లమ్స్, మనం పొల్యూషన్కి తిరుగుతూ ఉంటాం కదా, అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల స్కిన్ అలర్జీస్ కావచ్చు, స్కిన్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇలాంటివి రాకుండా మనకు ఈ మందార పూలు, అలోవెరా చక్కగా హెల్ప్ చేస్తాయి. అలోవెరా రెగ్యులర్గా మచ్చలు ఎక్కువగా మనకు స్కిన్ మీద ఎక్కడైనా మచ్చలు ఉంటే నైట్ టైం కొద్దిగా జెల్ తీసుకొని అప్లై చేసి నిద్రపోండి. మార్నింగ్ చక్కగా చల్ల నీళ్ళతోటి ఫేస్ వాష్ చేసేసుకోండి. చాలా చక్కని మనకు స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. ఆ మచ్చలు అనేది మెల్లమెల్లగా తగ్గిపోతాయి. కాలిన మచ్చలు కూడా ఉండిపోతాయి ఫేస్ మీద. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చూపించిన ఫేస్ ప్యాక్ కనుక యూస్ చేశారు అంటే ఆ మచ్చలు కూడా మెల్లమెల్లగా తగ్గుతాయి. వారానికి ఒకసారి చక్కగా ఈ ఫేస్ ప్యాక్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకొని వాడి మంచి ఫలితాలను పొందవచ్చు. ఇంత మంచి న్యాచురల్ మనకు వేస్ అందించిన ప్రకృతికి వందనం. దీంతో పాటుగా Weight loss, PCOD, thyroid, backache, sciatica ఇలాంటి health ఇష్యూస్ తోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి యోగా అనేది చక్కని పరిష్కార మార్గము. మనకు ఋషులు మునులు అందించిన వరము. యోగా క్లాసెస్ మా వద్ద రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. స్పెషల్లీ Weight loss అవ్వాలనుకుంటున్న వాళ్ళు, సయాటికా, బ్యాక్ ఎక్ ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించి మంచి పరిష్కార మార్గాన్ని పొందవచ్చు. ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అవ్వడం ద్వారా ఆన్లైన్ క్లాసుల కోసం మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.